కొండపి మండలం వెంకన్నపాలెం వెన్నురు గ్రామంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి మన డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, స్వామి గారి నాయకత్వం, స్వామి గారి నాయకత్వం, దామచర్ల సత్య గారి నాయకత్వం, దామచర్ల సత్య గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై హింద్. ఇప్పుడు మన గౌరవ అతిథి మరి.
ఎన్నికల్లో ప్రచారంలో మన గ్రామానికి విచ్చేసినటువంటి గారి కోసం మరి వెయిట్ చేసినందుకు మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. వర్ధిల్లాలి తెలుగు.
శాతం వికలాంగ ఉన్న వాళ్ళకి 15,000 ఇవ్వబోతున్నాం. తర్వాత ఆడపడుచులందరికీ చంద్రన్న కానుక, ఆర్టీసీ బస్సుల్లో టికెట్ లేని ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం మీ అందరికీ మన జిల్లాలో వారికి. ఇప్పుడు మనకు మద్దతు ఇచ్చారు. దీంతో పాటు బీజేపీ మోడీ గారితో కలిసి మనం ఎన్నికలకు వస్తా ఉన్నాం. అందరి లక్ష్యం ఒకటే, ఈ రాష్ట్రంలో అభివృద్ధి కంటకుడు, సంక్షేమ విఘాతకుడు జగనాసురుని తరిమి కొట్టడమే మన లక్ష్యం. అందులో భాగంగా రేపు జరిగే ఎన్నికల్లో, 13వ తేదీ జరిగే ఎన్నికల్లో కొండేపి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గెలిపించడమే మనం కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్క ఆడపడుచుకి ఆ రోజు మనం 20,000 రూపాయలు పసుపు ఇచ్చాం. ఈ 5 ఏళ్లలో మీకు ఏమైనా వచ్చిందమ్మా తల్లి? వచ్చినాయా? ఏం లేవు. రేపు మళ్ళీ మనం ఇవ్వబోతున్నాం ఆడబిడ్డ నిధి నుంచి ప్రతి నెల 1,500 రూపాయలు మనం ఇవ్వబోతున్నాం. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి. అమ్మఒడి అన్నాడు, ఇద్దరికి 30,000 ఇస్తా ఉన్నాడు, ఒకళ్ళకి 13,000 ఇచ్చాడు. మనం రేపు తల్లికి వందనం ఇస్తున్నాం. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి అన్ని 15,000, ముగ్గురు చదువుకున్నా 45,000, నలుగురు చదువుకున్నా 60,000 ఇవ్వటానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తా ఉన్నాం. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా మన చంద్రన్న ప్రభుత్వం ఇవ్వబోతా ఉన్నాం. ఇంకో విషయం అమ్మ, ఎస్సీలకి 50 సంవత్సరాలకే వృద్ధాప్య పెన్షన్ అయిపోతాం. ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి, ముస్లింలకి 50 ఏళ్ళకే వృద్ధాప్య పెన్షన్ అయిపోతున్నాం. ఆ రోజు ఒంటరి మహిళా పెన్షన్ ఇచ్చాం. భర్త వదిలిపెట్టిన ఆడబిడ్డ కానీ, పెళ్లి కాని ఆడపిల్ల కానీ పెన్షన్ ఇస్తే ఈ జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాడు. దాన్ని తిరిగి 4,000 రూపాయలు మనం ఇవ్వబోతా ఉన్నాం. ఎస్సీలకి లోన్లు రద్దు చేశాడు, బీసీలకు లోన్ రద్దు చేశారు, ఎస్టీలకు లోన్ రద్దు చేశారు. ఆడపిల్ల పెళ్లి కానుక ఇచ్చాం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మనం, ముస్లింలు కూడా అవన్నీ రద్దు చేశాడు. రంజాన్ కానుకలు రద్దు చేశాడు, క్రిస్మస్ కానుకలు రద్దు చేశాడు, సంక్రాంతి కానుకలు రద్దు చేశాడు. చెప్పుకుంటా పోతే చాలా చాలా ఉన్నాయి. ఇంకొక భయంకరమైన చట్టం తెచ్చాడమ్మా, మన డిసెంబర్ డేట్తో ఇచ్చాడు. అది మీకు తెలియకుండా మీ భూమి నేను ఎక్కించుకోవచ్చు. ఆ భూమి ఉందా లేదా ప్రతిరోజు నెల మీరు చెక్ చేసుకోవాలి. లేకపోతే మీరు తహసీల్దార్ కాడికి పోతారు, కాదంటే కోర్టుకు పోతారు. కానీ కోర్టు కూడా పోకుండా చట్టం చేశాడు. ఎవడైతే తప్పుడు పని చేశాడో ఆఫీసరు, వాడి దగ్గరికే మనం పోవాలంట. మనం ముత్తాతల దగ్గర నుంచి ఆస్తులు వస్తున్నాయి, వాటికాడ మన కాగితాలు ఏముండవు. నీకు ఎట్టొచ్చేదో కాగితం తెచ్చుకోమంటాడు, చూపించకపోతే నీ భూమి నేను ఎక్కు నాదే అంటాడు. ఇప్పుడు దాకా గవర్నమెంట్ ఆస్తులు దోపిడీ చేశాడు. ఘనం ఆస్తి మీద పట్టడానికి ఆయన అందరు గణం. ఈ కొత్త చట్టం తెచ్చాడమ్మా, ఇది భయంకరమైన చట్టం. ఎవరి ఆస్తి ఉందో ఎవరిది పోయిందో.
శేషులు మన గ్రామం అంటే ఆయనకి ఎక్కడ లేని అభిమానం. ఆనాడు ఆయన మన గ్రామానికి ఏది కావాలన్నా కూడా చేశారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు నీతి నిజాయితీలతోటి పనిచేస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారు పోయిన 5 సంవత్సరాల్లో, అంటే మన గవర్నమెంట్లో ఈ 5 సంవత్సరాల్లో కాదు, మన గ్రామానికి తారు రోడ్డు తీసుకొచ్చాడు. అదేవిధంగా 2 చెరువులకి నీళ్లు కూడా తీసుకురావడానికి దర్దాపుగా 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాడు. లాస్ట్లో ఆడ బావి అయింది. బావి పని పూర్తి చేసిన తర్వాత అది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది ఆగిపోయింది. అదేవిధంగా బ్రిడ్జి కూడా కోటి రూపాయల పైన బ్రిడ్జి చెరువులో కూడా ఒకటి శాంక్షన్ చేపించడం జరిగింది. అది కూడా పూర్తి కాల, ఈ గవర్నమెంట్ వచ్చింది, దాన్ని కూడా మూలన పడేశారు. మన గ్రామంలో ముఖ్యంగా మనోళ్ళు బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎక్కువగా స్థలం ఇళ్ళు కట్టుకోవడానికి స్థల సమస్య ఉంది. దాన్ని మనం ఏ విధంగానైనా కూడా వాళ్ళకి న్యాయం చేద్దామని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో ఆనాడు చెరువులో బ్రిడ్జి కడితే అటు పక్క మనకి వాస్తు ప్రకారం కూడా బాగుంటుంది, అక్కడ ఏదన్నా స్థలాలు ఇప్పిస్తే మన వాళ్ళందరూ కూడా అదొక్కటి మన వాళ్ళ కోరిక అని చెప్పి మనము ఎమ్మెల్యే గారికి చెబితే ఆ బ్రిడ్జి కూడా శాంక్షన్ చేయడం జరిగింది.